ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసే క్రమంలో ktr వ్యవహరించిన తీరు కొత్త కష్టాలను తెచ్చిపెట్టింది. కవితను అరెస్టు చేస్తున్నారన్న సమాచారంతో ktr, హరీష్, ఇతర నాయకులు కవిత ఇంటికి వెళ్లారు. అనుమతి లేకుండా వారు ఇంట్లోకి వచ్చారని, ktr తమతో వాదనకు దిగారని ఈడీ అధికారులు పంచనామాలో పేర్కొన్నారు. ktr తమ విధులకు ఆటంకం కలిగించారని వివరించారు. అధికారుల విధులకు ఆటంకం కలిగించారని పంచనామాలో పేర్కొనడం ద్వారా ktr పై కేసు నమోదుకు రంగం సిద్ధం చేశారు. అరెస్టు సందర్భంగా ఈడీ అధికారులతో ktr వాగ్వివాదానికి దిగారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా ఈడీ ఇప్పుడు సాక్ష్యంగా వాడుకుంటుంది. అలాగే అరెస్టు చేసి తీసుకువెళ్లే సందర్భంగా కూడా కొంతమంది కార్యకర్తలు అడ్డుకున్నారు. వారిపై కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తమ విధులకు ఆటంకం కలిగించారన్న విషయాన్ని ఈడీ అధికారులు స్థానిక పోలీసులకు చెప్పినట్లు సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
సునీత, మొత్తానికి కవిత అరెస్టు సంబంధించినటువంటి అంశం పూర్తి కాక ముందుకే మరొక కేసు కూడా నమోదు కావడం జరిగింది. కవిత సోదరుడు BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ktr పైన కూడా ఈడీ అధికారులు స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. సో ఈ ఉదయం నుంచి కూడా ఈడీ సోదాల పేరు మీద ఈడీ అధికారులు ఢిల్లీ నుంచి వచ్చి కవిత నివాసంలో విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో సాయంత్రం 5:30 తర్వాత కవిత సోదరుడు అయినటువంటి ktr, అదేవిధంగా హరీష్ రావుతో పాటు కొంతమంది ముఖ్య నేతలందరూ కూడా డోర్లు బద్దలు కొట్టుకుని లోపలికి రావడం అనేది చట్టవిరుద్ధం, తమ విధులకు ఆటంకం కల్పించారని చెప్పేసి ఈడీ అధికారులు ప్రత్యేకంగా కేసులు బుక్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మన inews స్క్రీన్ మీద కూడా ఆ బ్రేకింగ్ కూడా మనం చూస్తా ఉన్నాం. స్థానిక పోలీస్ స్టేషన్ లో అధికారులు విచారణ జరుగుతున్నటువంటి సమయంలో అనుమతి లేకుండా లోపలికి వచ్చేసి తమను ఇబ్బంది పెట్టారు, తమ విధులకు ఆటంకం కల్పించారని చెప్పేసి ఈడీ అధికారులు పేర్కొనడం జరుగుతూ ఉంది. ఈ ఈడీ అధికారులు లోపల ఉండి విచారణ చేస్తున్న క్రమంలో ఎవరు కూడా లోపలికి రాకూడదని చెప్పేసి పక్కా బందోబస్తు చేసేసి అందరి ఫోన్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్న నేపథ్యంలో ktr లోపలికి వచ్చి డోర్లన్నీ, మెయిన్ డోర్లన్నీ కూడా తోసుకొని లోపలికి రావడాన్ని వాళ్ళు తీవ్రంగా ఆక్షేపించారు. అయినా లోపలికి వచ్చి విచారణ జరుగుతున్న సమయంలో కూడా తమ విధులకు ఆటంకం కలిగించేలా ktr వ్యవహరించారని చెప్పేసి కూడా ఈడీ అధికారులు చెప్తా ఉన్నారు. విచారణ సుప్రీంకోర్టులో విచారణ ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ మా ఇంటికి వచ్చారు, ఎందుకు విచారణ చేస్తున్నారు ktr ప్రశ్నించడాన్ని వాళ్ళు తీవ్రంగా తప్పుపట్టారు. అదేవిధంగా కవితని అరెస్ట్ చేసి తీసుకుపోతున్న క్రమంలో కూడా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళపై వాగ్వివాదం దిగిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఈడీ అధికారులు స్థానిక పోలీసులకి ktr పైన కేసు నమోదు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక ఫిర్యాదు కూడా రాసిచ్చినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఆయన మా విధులకు ఆటంకం కల్పించారు, కవితను విచారిస్తున్న సమయంలో అనుమతి లేకుండా లోపలికి వచ్చి ఇబ్బందులకు గురి చేశాడు. సో కాబట్టి ఈ మీద కేసు బుక్ చేయాలని చెప్పి స్థానిక పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. ktr వెళ్ళినటువంటి హరీష్ రావు కానీ ఇతర ముఖ్య నేతలు ఎవరైతే లోపలికి వచ్చారో విధులకు ఆటంకం కల్పించి వాళ్ళతో వాగ్వివాదం దిగారో వాళ్ళందరి పేర్లు కూడా నమోదు చేయాలని చెప్పి చెప్పారు. ఇప్పటికే వీడియో ఫుటేజ్ ఆధారంగా మిగతా నేతలు కవిత వెళ్తా ఉంటే వాహనాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవాలి, వాళ్ళందరిపైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఈడీ అధికారులు చెప్పినట్టు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి కేసు కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో స్థానిక పోలీసు ఉన్నతాధికారులకు వాళ్ళు ఈడీ అధికారులు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా అందులో A1 గా ktr ని పెట్టి ktr ద్వారానే ఇబ్బందులు జరిగాయి. ktr వచ్చిన తర్వాత మాకు అంటే లోపలికి అనుమతి లేకుండా డోర్లన్నీ వాయించుకొని బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చేటువంటి ప్రయత్నం చేశారు. తమ విధులన్నిటి కూడా ఆటంకం కల్పించారనేటువంటి అంశం పైన ఈ రోజు కేసు నమోదు చేయడం జరిగింది. ఇది కవితను అరెస్ట్ చేసి పోలీసులు దాదాపు 7 గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి క్రమంలో అడ్డుకునే ప్రయత్నం చేసినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఈడీ అధికారులు చెప్పారు. సో మొత్తంకి దానికంటే ముందు 5:30 గంటల ప్రాంతంలో వచ్చినటువంటి ktr లోపలికి వెళ్ళేప్పుడు కూడా అనుమతి లేదని చెప్పినా బలవంతంగా లోపల ప్రయత్నం చేయడం, ఆ తర్వాత లోపలికి వెళ్ళి విచారణిస్తున్నటువంటి అధికారులు ఎందుకు మీరు ఈ రకమైన చర్యలకు పాల్పడుతున్నారు, సుప్రీంకోర్టులో కేసున్నా కూడా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఆ విచారణ అడ్డుకునేటువంటి ఆ క్రమం ఏదైతుందో దానిపైన తీవ్ర ఆక్షేపణ చేస్తున్నటువంటి ఈడీ అధికారులు ktr తమ విధులకు ఆటంకం కల్పించాడు అనేటువంటి కారణంతో ఆయన మీద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి, ఆ కేసు ఆ ఫిర్యాదు కాపీని కూడా స్థానిక పోలీసులకు అప్పచెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో దీని ద్వారా ఈడీ అధికారులు ktr పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి పట్టుబడిన ఇప్పుడు ఆ కేసు స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన పైన కూడా కేసు నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాజు, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే అటు ktr కూడా ఆల్రెడీ ఢిల్లీకి బయలుదేరినట్లు సమాచారం అందుతుంది.
సునీత,
ఇందులో వాస్తవం ఎంత? ఎస్ రాజు, ఇప్పుడు ఆల్రెడీ ktr అటు చూసుకున్నట్లయితే ఢిల్లీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అందులో వాస్తవం ఎంత ఉంది?
సో ktr వాళ్ళ హస్బెండ్ అనిల్, అదే పిఆర్ఓ రాజేష్ తో పాటు జాగృతి శరత్ ముగ్గురు వెళ్ళడం జరిగింది. రేపు ఉదయం ఇప్పుడు ప్రస్తుతం కవిత కొడుకు అదే ఇంట్లో ఉన్నారు. ఆయన తీసుకెళ్లి నందినగర్లో ఉన్న కేసీఆర్ ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేసిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అక్కడ ఏడుస్తూ కూర్చున్నటువంటి నేపథ్యంలో చిన్నపిల్లలు వాళ్ళు భయపడతారన్న నేపథ్యంలో వాళ్ళందరినీ అక్కడే పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొద్దిసేపు బుజ్జగించిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఒక్కొక్కరు కూడా వాళ్ళ ఇంటికి చేరుకుంటున్నారు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఆ అబ్బాయిని తీసుకొని కేసీఆర్ ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ అక్కడ ఉన్న తర్వాత రేపు ఉదయం ఫస్ట్ ఫ్లైట్కే ktr తో పాటు కవిత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, కేసీఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, ముఖ్య నేతలందరూ కూడా ఢిల్లీకి చేరుకునేటువంటి అవకాశం ఉంది. వాళ్ళందరూ ఇప్పటికే దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో ఢిల్లీకి వెళ్ళి అక్కడ కవితకు మనోధైర్యం కల్పించే విధంగా అక్కడ ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి, మానసికంగా ఇబ్బంది జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా కేసు విచారణ చేస్తున్న వాదిస్తున్నటువంటి లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా సంప్రదించడంతో పాటు లీగల్ సెల్, brs సంబంధించినటువంటి లీగల్ సెల్ వాళ్ళని కూడా తీసుకెళ్లేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే రేపు 3 గంటల తర్వాత ఒకవైపు ఇప్పటికే నిరసన కార్యక్రమాలు పిలిపించారు. 3 గంటల తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్నికల కమిషన్ కూడా నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత శనివారం ఆదివారం 2 రోజులు కూడా సెలవు ఉన్నటువంటి నేపథ్యంలో ఈడీ అధికారులు ఏం చేస్తారు, కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఎన్ని రోజులు విచారణకు తీసుకుంటారంటే విషయాలు కూడా చూడాలి. కొంతమంది జేఏసీ నేతలు, అదేవిధంగా టీఆర్ఎస్ సంబంధించిన సీనియర్ నేతలు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఒకసారి ktr పైన కేసు నమోదైన విషయానికి సంబంధించి వాళ్ళు ఎట్లా స్పందిస్తారు చూద్దాం. ktr పైన కూడా కేసు నమోదు చేశారు ఈడీ అధికారులు. తమ విధులకు ఆటంకం కల్పించారని చెప్పేసి కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా ktr కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు పరిణామాలు చూస్తున్నాం. ఇప్పుడు ktr పైన కూడా కేసు నమోదు అయింది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇవాళ ktr గారు ఏం చెప్పారండి, మీకు ట్రాన్సిట్ వారెంట్ లేదు, ట్రాన్సిట్ వారెంట్ చూపించండి, ఒక ప్రాంతం నుంచి వెళ్ళి ఇంకొక ప్రాంతానికి తీసుకెళ్ళడానికి వారెంట్ చూపించాలి కదా అరెస్ట్ చేస్తే.
సో దాన్ని అది లేదని చెప్పి వారు అడిగారు. దాన్ని వారిని అడ్డగించుకున్నట్టు భావించి కేసు పెట్టారు. సో మాకు కేసులు కొత్త ఏం కాదు.
ట్రాన్సిట్ అరెస్ట్ అనేది 24 గంటలు దాటితే తప్ప, ఒక అరెస్ట్ చేసే వ్యక్తిని 24 గంటలు దాటితే తప్ప చూపించాల్సిన అవసరం లేదు. సో మేము ఉదయం వచ్చాము, సాయంత్రం అంటే 12 గంటల లోపే తీసుకెళ్ళిపోయి 12 గంటల లోపే అక్కడ ప్రొడ్యూస్ చేస్తున్నాం కాబట్టి ట్రాన్సిట్ అరెస్ట్ అవసరం లేదు, వారెంట్ అవసరం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరోవైపు తాము విచారణలో ఉన్నప్పుడు బలవంతంగా లోపలికి వచ్చి మమ్మల్ని మా విధులకు ఆటంకం కల్పించారని ప్రధాన ఆరోపణ.
ఇప్పుడు వాళ్ళ విధులకు ఎక్కడ ఆటంకం కలిగించలేదు. మా క్యాడర్ను కూడా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కోఆర్డినేట్ చేసి ఎక్కడ ఎవరు అడ్డగించకండి, వారికి సహకరించండి అని చెప్పి స్వయంగా మా అందరు కూడా చెప్పిండ్రు. మేమందరం కూడా అందరినీ సముదాయించినాం, ఎక్కడ కూడా ఎవరిని అడ్డుకోవద్దని చెప్పి. ఇలా కావాలని ఇప్పుడు ఒక కేసు వెనుక ఇంకో కేసు పెట్టుకుంటే పెట్టుకొనియండి. ఇలా మా పార్టీ అధినాయకురాలు కల్వకుంట్ల కవిత గారి మీద పెట్టిండ్రు, ఆ తర్వాత విధులకు ఆటంకం కలిగించారని KTR గారి మీద పెట్టిండ్రు. ఇట్లాంటి కేసులన్నిటి కూడా మేము ఎదుర్కొంటాం. ఇప్పటికే ఇలా కవిత గారి మీద పెట్టే ఒక ఫాల్స్ కేసు ఇది, దీంట్లో పసలేని కేసు. ఇది ఒక సీరియల్గా ఒక సీరియల్ టీవీ సీరియల్ ఎట్లొస్తుందో ఆ సీరియల్గా సంవత్సరం నుంచి కొనసాగుతున్నది. కావాలని ఎలక్షన్ ముందు కుట్రపూరితంగా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ నాయకులు కావాలని చేసిన అరెస్ట్గానే మేము భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఇది ప్రజల మధ్యలోకి తీసుకెళ్తాం. ప్రజలకు ఇప్పటికే అన్ని విషయాలు తెలుసు దీనిపైన. ఇది ఎందుకంటే ఏదైనా ఒక ప్రభుత్వం తీసుకొస్తే, ఒక పథకాన్ని తీసుకొస్తే ఒక దాన్ని అందరితో చర్చిస్తున్న సందర్భం ఉంటుంది. ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వం కూడా ఒక లిక్కర్ స్కామ్ అంటే అది లిక్కర్ స్కామ్ కాదు, అది లిక్కర్కి సంబంధించిన ఒక పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు దాని మీద చర్చించిన సందర్భంలో జరుగుతున్న చర్చ తప్పితే నిజంగా ఈడీకి ఏదైనా డబ్బులు దొరికినాయా? కవిత గారి ఇంటి గారి కూడా అనేక సందర్భాలలో మీరు సంవత్సరం నుంచి విచారణ చేస్తూ ఉన్నారు కదా, మీరు సెల్ ఫోన్లు ఇచ్చారు, సిమ్ కార్డులు సీజ్ చేసుకున్నారు.
ఒక నిమిషం శ్రీనివాస్, మీరు చెప్పండి. ఇక్కడ KTR పై కూడా ఈడీ కేసు నమోదు చేస్తే లోకల్ పోలీస్ స్టేషన్లో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఆయనతో పాటు ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో, కారును అడ్డగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈడీ కోరటం.
ఎవరు అడ్డగించాలి, మేము అందరూ సహకరించి మా పార్టీ కార్యకర్త నాయకులు కూడా అందరూ పోలీస్ డిపార్ట్మెంట్కు ఈడీకి అందరూ సహకరించారు. ఎక్కడ మేము విధులకు ఆటంకం కలిగించాలంటే అడ్డుకోవడం పెద్ద సమస్య కాదు. ఆడున్న పెద్ద ఒక 1000 మంది క్యాడర్ వచ్చారు, ఎవరు ఆటంకపరచలే. మా నాయకులందరూ పోలీసులను వాళ్ళందరికీ సహకరించారు. ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులకు కూడా ఆ విషయం తెలుసు. మేము తలుసుకుంటే బయటికి వెళ్ళిపో కవితక్క ఓ ఈడీ అధికారులు బయటకు వెళ్ళే వాళ్ళ చట్టాన్ని మేము గౌరవిస్తాం. రేపు న్యాయపరంగా మేము ఎదుర్కొంటానికి మేము సిద్ధంగా ఉన్నాం కాబట్టి మేము వాళ్ళకి సహకరించడం. ఇవాళ భయభ్రాంతులకు గురి చేసే కుట్ర, ఎందుకంటే ఈడీ కేసుల మీద అడ్డుకుని చెప్పి ఇంకో 10 మంది కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టే కుట్ర చేస్తూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు కుమ్మక్క ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకట గారు ఇవాళ మార్నింగే మాట్లాడారు, కవిత గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని చెప్పి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ కుటుంబాన్ని ఎదుర్కొనే శక్తి లేక భారతీయ జనతా పార్టీతో వీళ్ళు కుమ్మక్కై ఇవాళ రాజకీయంగా ఇవాళ మా మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాజకీయంగా వీటిని ఎదుర్కొంటాం మేము.
ఓకే, ఇది మొత్తానికి ఏమైనా సరే కేసీఆర్ పైన, కవిత పైన జరిగిన ఆ అంశంలో KTR పైన కేసు పెట్టినా, తర్వాత కాడర్ మీద కేసు పెట్టినా తాము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది రాజకీయపరమైన కుట్రగానే చూస్తాం తప్ప మరోది కాదని చెప్పారు. ఇప్పటికే కవిత అరెస్టు నిరసనగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంధు నిరసన కార్యక్రమాలకు నియోజకవర్గాలు చేపట్టాలని చెప్పి పిలుపునిచ్చిన నేపథ్యంలో కేడర్ అంతా కూడా అలర్ట్ అయ్యారు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే ఇక్కడ తెలంగాణ భవన్ పక్కనే కవిత అరెస్టుకు నిరసనగా ఈడీ అధికారులు కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు brs పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా పోలీసులు అనుమతించేటువంటి అవకాశం అయితే లేదని చెప్పేసి కూడా నేతలు చెప్తున్నారు. దానికి నిరసన కార్యక్రమాలు ఇప్పటి నుంచే స్టార్ట్ అయ్యని చెప్పేసి చెప్పొచ్చు Sunitha.
Right Raju, thank you for the update. Kavitha arrest కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్.